జై సద్గురు బ్రహ్మరాజుకి జై. భద్రాద్రి రామశతకము సాంఖ్యయోగము పంచకోశ నిర్ణయము 15వ పద్యం. అన్నరసంబుతోనైన శోణిత శుక్లమయమైన ఈ దేహమన్నమయము పంచప్రాణంబులు ప్రబలి కర్మేంద్రియ పంచకంబును గూడి ప్రాణమయము జ్ఞానేంద్రియములైదు మానసం ఒక్కటి గూడి అయినది మన కోశమయము. చలగి జ్ఞానేంద్రియంబులు బుద్ధియును గూడి విజ్ఞానమయముయ విద్యయందు మనసు గలసిన ఆనందమయములిట్లు పంచకోశంబులకు సాక్షి పరుడవీవే రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితమైన భద్రాద్రి రామశతకాన్ని మనం ముచ్చరించుకుంటూ ఉన్నాం. ఈరోజు పంచకోశ నిర్ణయం 15వ పద్యం. దీనికి మునుపు పంచభూతాంశ గుణభేదములను గురించి తెలియజేశారు. ఈ నరములు, ఎముకలు, చర్మము, గోళ్ళు, వెంట్రుకలు, మాంసము, ఈ 5 భూగుణములని, అలానే చెమట, మూత్రము, రక్తము, శుక్లశోణితములు జలగుణములని, ఆకలి, దప్పిక, ఆలస్యము, నిద్ర సంగమములు అగ్నిగుణములని, అలానే పరుగుట, తిరుగుట, ముడుచుట, ఇంకా చాచుట, దాటుట ఇవి వాయుగుణములని, కామక్రోధ లోభ మోహ భయ గుణములే ఆకాశ గుణములని తెలియజేసి దీనిలో పంచకోశ వివరణను మనకు అందిస్తూ ఉన్నారు. అసలు కోశము అంటే బొక్కసం, అంటే ఏవైనా మనం దాచుకునేటువంటి దానిని కోశము. అలానే ఈ కత్తులు అలాంటివి నిల్వ ఉంచేదాన్ని కూడా ఆ వర అనేదాన్ని కోశము అంటారు. ఇక్కడ మనకు పంచకోశాలను తెలియజేస్తూ ఉన్నారు. అసలు ఏవి ఈ పంచకోశములు అనబడేటివి? అన్న రసంబుతో నైన శోణిత శుక్లమయమైన ఈ దేహమన్నమయము. శిష్య, ఇది ఎలా అయింది ఈ స్థూల దేహం?
దీన్ని వివేక చూడామణిలో అంటారు 156వ శ్లోకంలో. దేవోయ అన్న భవనోన్నమయస్తు కోశో హెన్యేన జీవిత వినశ్యతి తద్విహీన త్వక్చర్మ మాంసరుధిరాస్తి పురీష రాశి రాయం స్వయం భవతు మర్హతి నిత్యశుద్ధ అని. అంటే ఈ స్థూల దేహం అన్నము వలన, అంటే తల్లిదండ్రులు భుజించినటువంటి ఆహారము ఏదైతే ఉన్నదో అది పరిణామ రూపం చెంది శుక్ల శోణితములుగా మారింది, దానివల్ల పుట్టింది. అన్నము వలనే జీవిస్తూ ఉన్నది, అన్నం లేకపోతే నశిస్తూ ఉన్నది. ఇది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ స్థూల దేహానికి అన్నమయ కోశము అని ప్రసిద్ధి. దీని యొక్క ఉత్పత్తి కానీ స్థితి కానీ అలానే లయం కానీ పరాధీనములు. ఇంకా ఇది సప్తధాతువులతో కూడి హేయ పదార్థములకు నిలయమైనటువంటిది. కాబట్టి ఈ దేహం నీవైనటువంటి ఆత్మ ఎప్పటికీ కాదు. ఇంకా కూడా ఇది బాల్య యవ్వన కౌమార వార్ధక్యములతో ఉన్నది, వాతపిత్త శ్లేష్మములకు నిలయమై ఉన్నది. ఇంకా కరచరణాది అవయవములతో కూడుకుని ఉన్నది. ఇది ఏనాటికి నీవైన ఆత్మ కాదు. ఎందుకంటే నీవు ఈ దృశ్యమందు చూసేటువంటి ద్రష్టవు. ఎట్టంటే కలలో కనబడేటువంటి ఈ దేహమును, అలానే నీటిలో కనబడేటువంటి ఈ దేహమును, అద్దంలో కనబడే నీ దేహమును, మనస్సులో కనబడే ఈ దేహాన్ని నీవు వేరుగా ఉండి చూస్తూ ఉన్నావు. కాబట్టి ఈ దృశ్యరూపమైనటువంటి దేహం నీవు కాదు. నా దేహం అన్నప్పుడు నీవు ఈ దేహం కాదు. దేహమునకు విధేయుడవైన నీవు అన్నమయ కోశము నీవు కాదని తెలుసుకోవాలి. ఇది అన్నమయ కోశం. ఇక తరువాత ఏం తెలియజేస్తున్నారు? పంచప్రాణంబులు ప్రబలి కర్మేంద్రియ పంచకంబును కూడి ప్రాణమయము. ఇది ప్రాణమయ కోశం ఎలా అవుతుంది? ఇది కర్మేంద్రియై పంచకిరం చిత్మోయం ప్రాణో భవేత్రాణ మయ సుకోశ ఏనాత్మవానన్నమయోను పూర్ణ ప్రవర్తతే సౌ సకల క్రియానుహు అనేది మనకు వివేక చూడామణి తెలియజేస్తుంది. అంటే కర్మేంద్రియ పంచకమైనటువంటి వాక్కు, పాణి, పాదము, ఉపస్థ, పాయువు, ఈ కర్మేంద్రియముల ఐదు కలిపి వాటి ద్వారా జరిగేటువంటి వచనదాన గమన విసర్గ ఆనందములు ఏవైతే ఉన్నవో ఆ కర్మాల్ని నిర్వహిస్తూ ఉంటుంది. ఇంకా ఆకాశాది పంచభూతముల యొక్క వెష్టి రజాంశము వలన పుట్టినటువంటివి. ఈ కర్మేంద్రియ పంచకముతో కూడిన ప్రాణవాయువు ప్రాణమయ కోశమని చెప్పబడుతూ ఉన్నది. అంటే శరీర అంతర్సంచారిగా ఉండబడేటువంటి ప్రాణవాయువు ఏదైతే ఉన్నదో అది ఆకాశాది పంచభూతముల యొక్క సమిష్టి రజోగుణ కార్యం. ఇక్కడ వెష్టి రజాంశం అనగా ఎలా ఒక్కొక్క భూతము యొక్క రజోభావం ఏదైతే ఉన్నదో అది సమిష్టి రజోగుణం. అంటే భూతముల అన్నిటి యొక్క రజోగుణమే కర్మేంద్రియములు. అవి ప్రాణములు కూడి రజోగుణ కార్యాలు కాబట్టి ఈ రెండునూ కలిసి ఒక్క కోశంగా చెప్పబడింది. ఈ క్షుత్పిపాస కానీ సర్వక్రియలు ఈ కోశం యొక్క ధర్మాలు ఈ దేహాన్ని నడిపించి క్రియోన్ముఖినుగా చేస్తూ ఉంటాయి. అది ఈ ప్రాణమయ కోశం. ఇది నీవైన ఆత్మ కాదు, ఏనాడు కాదు. దీనిని నీవు విడవాలి. ఎందుకని? ఇది బాహ్య వస్తువు వలనే ఉచ్ఛ్వాస నిశ్వాస రూపమున నిరంతరం లోపలికి వెలుపలికి వచ్చిపోతూ ఉంటుంది. దీనికి చైతన్యం లేదు, ఇది జడం. దీనిని ఎరిగేటువంటి వాడెవరు? నువ్వే, నీవే ఎరుగుతున్నావు. కాబట్టి దీనిని విడవాలి. ఇక మూడవది మనోమయ కోశం. అదే దాని గురించే తెలియజేస్తూ ఉన్నారు గురుదేవులు. జ్ఞానేంద్రియములైదు మానసం ఒక్కటి కూడి అయినది మన కోశమయము. నాయన శిష్య, ఎలా అంటే జ్ఞానేంద్రియాణి చ మధ్య మనోమయ స్వ కోశోమ యమితి వస్తు వికల్ప హేతుతు సంజ్ఞాది భేదకలనా కలితో బలీయాం సత్తూర్య కోశమును పూర్వ విజృంభతేయ అనేటువంటిది వివేక చూడామణి. అంటే ఎలా ఈ శ్రవణ దర్శనాది కార్యసాధనములైనటువంటి జ్ఞానేంద్రియ పంచకమైనటువంటి శ్రోత్రత్వక్కు చక్షుజహ్మ గ్రాణంబులు ఇవైదు. ఇక కామ సంకల్పాది వృత్తులతో కూడినటువంటి మనస్సు కలిసి మనోమయ కోశం. అంటే ఇంద్రియ వ్యాపారం అంతా దేని అధీనంలో ఉన్నది? మనస్సు యొక్క అధీనంలో ఉన్నది.
కాబట్టి స్వప్నములో మిగిలినటువంటి ఇంద్రియాలు లేకున్నప్పటికీ కూడా మనస్సు ఒక్కటే సర్వ వ్యాపారాలను నిర్వర్తిస్తూ ఉన్నది, సర్వ వ్యవహారాలను చేస్తూ ఉన్నది. కాబట్టి ఈ ప్రాధాన్యమును బట్టి దీనికి మనోమయ కోశము అనేటువంటి పేరు వచ్చింది. మనస్సు, జ్ఞానేంద్రియ పంచకంబు, భూత పంచకము యొక్క వెష్టి సమిష్టులు సత్వగుణ కార్యాలు. కాబట్టి దీనిని ఒక కోశంగా చెప్పవలసి వస్తుంది. నేను వినుచున్నాను, నేను తింటున్నాను, నేను చూస్తున్నాను అనేటువంటి ధర్మాలతో ఈ జీవుడు భ్రమిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ జ్ఞానేంద్రియ వృత్తులకు సాక్షిగా ఉండి అంటున్నావు కాబట్టి నీవు ఈ మనోమయ కోశం కాదు, ఆ ఆత్మే నీవు. నా మనసు అన్నప్పుడు మనసు నీవు కాదు కదా, నీవు వేరుగా ఉండి నా మనసు అంటున్నావు. కాబట్టి నీవు ఈ మనోమయ కోశము కాదు, నీవు ఆత్మస్వరూపుడవని ఎరిగి ఈ మనోమయ కోశాన్ని వీడాలి. ఎట్టంటే మనకు సుషుప్తిలో మనసు ఘనీభూతనం చెంది లీనమవుతూ ఉన్నది, మరలా తిరిగి జాగ్రత్త స్వప్నం పుడుతూ ఉన్నది. కాబట్టి ఇది నానా ద్వంద్వములతో ఉన్నది. ఇక కామ సంకల్పాది రూపములో కలిగినది కాబట్టి ఈ మనస్సు ఇది క్షణక్షణం మారేటువంటి లక్షణం ఉన్నది. ఇంకా ఇది సుఖదుఖములకు బీజమై ఉన్నది. ఇక ఘటపటాదుల వలె ఇది దృశ్యరూపమైనది. ఈ నాలుగు కారణముల చేత నీవైన పరమాత్మకు ఈ నాలుగు లేవు. కాబట్టి ఈ నాలుగు ఈ మనోమయ కోశమునకు కలవు కాబట్టి దీన్ని వీడాలి. తదుపరి కోశమే మనకు విజ్ఞాన కోశం, విజ్ఞానమయ కోశం. ఎలా? జ్ఞానేంద్రియములు చలగి జ్ఞానేంద్రియంబులు బుద్ధియును గూడి విజ్ఞానమయము. ఈ విజ్ఞానమయ కోశం అనబడేటువంటిది బుద్ధిర్బుద్ధీంద్రియ సార్థం సవృతి కర్తృ లక్షణ విజ్ఞానమయ కోశ స్వాత్మ సత్సంసార కారణం అనేటువంటిది వివేక చూడామణి శ్లోకం. అంటే నిశ్చయాత్మ వృత్తి కలిగినటువంటి బుద్ధి, బుద్ధీంద్రియములు, ఇక ఈ శ్రోత్రతొక్కు చక్షుజిహ్వ గ్రాణంబులు 5 కలసి విజ్ఞానమయ కోశం అని చెప్పబడుతున్నది. అంటే జ్ఞానేచ్ఛాకృతి మత్స్వరూప అంటే తెలియుట, కోరుట, చేయుట అనబడేటువంటి కర్తృత్వ లక్షణాలు ఉన్నవి ఈ మనసు వలనే. ఇది కూడా జీవునికి సంసార కారణమయ్యేటువంటిదే ఈ విజ్ఞానమయ కోశం. అంటే ఒకే అంతఃకరణము సంశయవృత్తి కలిగి ఉండేటప్పుడు దాన్ని మనసు అంటున్నాం.
నిశ్చయాత్మక వృత్తి ఎప్పుడైతే దానికి ఉన్నదో అప్పుడు దాన్ని బుద్ధి అంటున్నాం. ఇలా వ్యవహరిస్తూ ఉన్నాం. మనస్సు కారణమని బుద్ధి కర్త అని తెలుసుకోవాలి. అంటే వ్యవస్థ ఏదైతే ఉన్నదో అది నిశ్చయానంతరము కానీ కార్యాచరణ కనబడదు. అందువల్లనే విజ్ఞానమయ కోశం అని అన్నారు. మనోమయ కోశం కంటే అంతరమున ఇది ఉంటుంది ఇది. కాబట్టి దీనిని కూడా విడవాలి. ఎందుకంటే ఈ కోశంలో జన్మనాశన వికారాలు ఉన్నాయి. ఇది అచేతనమైనటువంటిది, పరిచ్ఛిన్నమైనటువంటిది, ఇంకా దృశ్యమైనటువంటిది. దేనికి? ఆత్మతో దర్శింపబడేటువంటిది, ఆత్మకు గోచరమయ్యేటువంటిది, ఇంకా వ్యభిచారి అయినటువంటిది. కాబట్టి అనిత్యమైనటువంటి ఈ కోశం నిత్యం ఏనాటికి కాదు. కావున దీన్ని విడవాలి. ఇక ఐదవది ఆనందమయ కోశం. ఈ ఆనందమయ కోశం ఎలా అంటే, మనసు గలిసిన ఆనందమయము లిట్లు పంచకోశంబులకు సాక్షి పరుడ వీవే. దేంట్లో మనసు కలిస్తే, ఏ విద్య ఎందు మనసు కలిసిన ఆనందమయము లిట్లు పంచకోశంబులకు సాక్షి పరుడవీవే. అంటే ఆనంద ప్రతిబింబత చుంబి తతమర్వత్తి నమో జృంభిళ స్యాధానందమయ ప్రియాది గుణశ్రేష్టాది లోబోదయ పుణ్యస్వానుభవేని భాతి కృతి వామానంద రూపస్యయం భూత్వానందతి ఎత్ర సాధు తను బృహన్మాత్ర ప్రయత్నం వినా. అంటే ఆత్మానంద ప్రతిబింబముతో కూడినది అవిద్యాజన్యం. అవిద్యా పరిణామ రూపమైనటువంటి బుద్ధి వృత్తియే ఆనందమయ కోశం. దీనికి ప్రియము, మోదము, ప్రమోదము అనేటువంటి మూడు అవయవాలతో ఉన్నది ఈ ఆనందమయ కోశం. అంటే ప్రియం అంటే ఏంటి? వస్తు దర్శనమే ప్రియం. అది కలిగినప్పుడు మనం పొందేటువంటి సంతోషమే ప్రియం. ఇక మోదం ఆ వస్తు ప్రాప్తి వలన కలిగేటువంటి సంతోషం. ఇక ప్రమోదం ఆ వస్తువు అనుభవించుట వలన కలిగేటువంటి సంతోషం, ఆనందం. అంటే ఇక్కడ బుద్ధి వృత్తి రూపంగా ఉండబడేటువంటిది ఈ కోశం. ఇష్టవస్తు దర్శన లాభం ఏదైతే ఉన్నదో ఆ లాభభోగం వల్లనే ఇది పుట్టుతూ ఉన్నది. కానీ నిత్యం ఉండేదా? కాదు. అంటే నిత్యం కాదు ఇది. కోశం అనబడేటువంటిది పూర్వపుణ్య ఫలము అనుభవించేటప్పుడు అది స్పష్టంగా భాషిస్తూ ఉంటుంది. ఇంకా సర్వ ప్రాణులు పుణ్య ఫలానుభవ కారణంతో చేసేటువంటి ప్రయత్నమే ఇది. అక్కరలేకయే ఆనందమయ కోశ రూపులై ఆనందిస్తూ ఉంటుంది. ఆ విధంగా ఆనందం కలిగినప్పుడల్లా తత్కోశం సంయోగం లేక తాధ్యాత్మ్యం కలిగినని గ్రహిస్తూ ఉంటుంది. జాగ్రత్త స్వప్నములందు పుణ్యవశంలో జనించేటువంటి సుఖాకారమైనటువంటి వృత్తి ఏదైతే ఉన్నదో అది ఆనందమయ కోశం. ఈ హర్షము లేక ఈ సంతోషం ఇది ఎలా అంటే దీనికి ఈ హేతువు ఏమై ఉన్నది? ఈ ధర్మం ఏదైతే ఉన్నదో, అంటే నేను సంతోషిస్తున్నాను అనేటువంటి ధర్మం ఏదైతే ఉన్నదో అదే దీనికి హేతు. కాబట్టి ఇది ఈ తామసం అది వ్యర్థమైనటువంటిది అని తెలియజేస్తూ, కాబట్టి నాయన నీవు ఈ పంచకోశములు నీవు కావు. ఈ పంచకోశములకు సాక్షి అయ్యి హిరణ్మయ కోశంలో అలరారేటువంటి వాడవు నీవు. ఈ కోశముల యొక్క సంకోశమును గురుదరి చేరి ఎరుగవలసినది. ఈ పంచకోశములకు మీరినటువంటి హిరణ్మయ కోశ నిలయుడవైనటువంటి సర్వసాక్షివి నీవై ఉన్నావు అని మనకు రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. జై గురుదేవా.